భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలోని వాగులు పొంగి పొర్లుతున్నాయి. నెల్లికుదురు మండలం రావిరాల గ్రామానికి వెళ్లే లో లెవెల్ వంతెనపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గ్రామానికి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సమీప ప్రాంతాల ప్రజలు కూడా ఇబ్బందులు పడుతున్నారు.
ఆదివారం రోజు కురిసిన వర్షాలకు, అకాల వర్షాలకు మా ఊళ్ళో పైన చెరువు కట్టలు దిగి బాగా బీభత్సంగా వరద వచ్చి ఊరు సగభాగం కొట్టుకుపోవడం జరిగింది. వాళ్ళు ఆటోలు కూలిపోయారు, చాలా కొట్టుకుపోయినాయి, బైకులు కొట్టుకుపోయినాయి, పంట పొలాలు చెరువు కట్ట దిగి పంట పొలాలు దిగిపోయాయి. ఆ పంటలు కూడా ఉన్న పంటలు కూడా పండవు. ఇప్పుడు మన సీతక్క గారి గిట్ట మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు వచ్చారు, చూసిపోయారు, సాయం చేస్తున్నారు, చేయలేదు. దయచేసి ప్రభుత్వం నుంచి సాయం చేయాలని కోరుకుంటున్నాం. ప్లస్ ఎవరన్నా దాతలు ఉంటే ఎవరన్నా కొట్టుకుపోయిన వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయాలని మా ఊరు తరపున కోరుకుంటున్నాం.
మా రావిరాల గ్రామంలో భారీ ఆస్తి నష్టం జరిగింది. దీనికి కారణం మొన్న అర్ధరాత్రి కురిసినటువంటి, ఆదివారం అర్ధరాత్రి కురిసినటువంటి అధిక వర్ష ప్రభావానికి పైనున్న చెరువులు తెగిపోయి మా చెరువు మీద అధిక వరద ప్రభావంతో మా ఊరిలో సగభాగం కొట్టుకుపోవడం జరిగింది. ఆ అర్ధరాత్రి సమయంలో ఎటు పోలేని పరిస్థితిలో మా ప్రాణాలను కాపాడగలుగుకుంటే చాలనేటట్టు మీ అందరం కలిసి స్లాబ్ల మీదకి ఎక్కి ప్రాణాలను అయితే రక్షించుకోగలిగాం. కానీ తీవ్ర ఆస్తి నష్టం జరిగింది. ఇట్టి ఆస్తి నష్టానికి గవర్నమెంట్ త్వరగా చర్యలు తీసుకొని మాకున్నటువంటి చెరువును కానీ చెరువు కట్ట మరమ్మతులు చేసి ఉన్న పొలాలకైనా నీరు అందించే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని మా ఊరు తరపున.
భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లాలోని వాగులు పొంగి పొర్లుతున్నాయి. నెల్లికుదురు మండలం రావిరాల గ్రామానికి వెళ్లే లో లెవెల్ వంతెనపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో గ్రామానికి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సమీప ప్రాంతాల ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, మహబూబాబాద్ జిల్లాలో మాత్రము ప్రజలు కోలుకోలేని పరిస్థితి ఉంది. గత వారం రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాలతో అతలాకుతలం అవుతుంది. వాగులు వంకలు పొంగి పొర్లడంతో ప్రధాన రహదారులన్నీ కూడా జల దిగ్బంధం కావడంతో అయితే రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. అదే కాకుండా భారీగా కురుస్తున్న వర్షతోటి వరద నీరంతా కూడా ఇళ్లలోకి చేరడంతో కూడా ప్రజల జీవనం కూడా అస్తవ్యస్తంగా మారుతున్న పరిస్థితి అయితే మహబూబాబాద్ జిల్లాలో కనిపిస్తుంది. మానుకోటలో ఈ యొక్క జల ప్రళయానికైతే ప్రజలు ఇంకా కోలుకోక ముందుకే వరుణుడు కరుణించకుండా మళ్లీ నిన్న రాత్రి కుండపోత వర్షం కురవడంతో అయితే ఇటు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అతిపెద్ద చెరువు అయినటువంటి బంధం చెరువు పూర్తి స్థాయిలో నిండు కుండలా మారడమే కాకుండా మత్తడిపడి ఆ సమీప కాలనీలలోని ఇళ్లలో కూడా నీళ్లు రావడంతో అయితే ప్రజలంతా కూడా రాత్రి అంతా కూడా జలది ఆ ఇళ్లలోకి వచ్చిన నీటితోటే సావాసం చేయాల్సిన పరిస్థితి ఎదురైంది పవన్. మరోవైపు అటు బయ్యారం పెద్ద చెరువు కూడా పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో అయితే అటు ఉప్పొంగి ప్రవహించడమే కాకుండా ప్రధాన ఖమ్మం వరంగల్ జాతీయ రహదారిని కూడా ఆ జల దిగ్బంధంలో ముంచెత్తడంతో అయితే రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. పోలీసులు అక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి ఆ భారీ వాహనాలు మినహా చిన్న వాహనాలను, కార్లను, టూ వీలర్స్ ని అలో చేయకుండా ఆపివేసిన పరిస్థితి ఉంది పవన్. మరోవైపు ఆ నెల్లికుదురు మండలంలోని రావిరాల గ్రామం మొత్తం కూడా గత వారం రోజులుగా జల దిగ్బంధంలో ఉంది. అనేక ఇండ్లు కూలిపోయి అటు నిరాశ్రయులైనటువంటి ప్రజలకు వరుణుడు కనీసం కరుణించలేదంటూ కూడా రోధిస్తున్న పరిస్థితి. ఇంకా వరద పోయినా బురద నుంచి కోలుకోలేని ప్రజలకు మళ్లీ వర్షం రాత్రి కురవడంతో అయితే ఆ ప్రజలంతా కూడా బిక్కు బిక్కుమంటూ కూడా రాత్రి అంతా కూడా అదే ఆ వర్షంలో ఆ వరదలో జీవనం కొనసాగించిన పరిస్థితిని వాళ్ళ బాధలలో కూడా విన్నాము పవన్. మరోవైపు అయితే వరుణుడు కరుణించి ఈ వరద ఆగితే తప్ప ఆ మహబూబాబాద్ జిల్లాలో అనేక గ్రామాలు, అనేక రోడ్లు జల దిగ్బంధం నుంచి బయటపడే పరిస్థితి లేనైతే పరిస్థితి ఉంది పవన్. మరోవైపు రాత్రి కుండపోత వర్షం కురుస్తున్న నేపథ్యంలో అటు జిల్లా కలెక్టర్ ను ఇటు మంత్రి సీతక్క కూడా అప్రమత్తం చేసింది. అవసరమైతే పునరావాస కేంద్రాలకు ప్రజలను వెంటనే తరలించాలని కూడా సూచించింది. అయితే ప్రజలు ఎప్పటికప్పుడు ప్రజలను అటు గ్రామ స్థాయిలో ఉన్న అధికారులతో కలిసి అప్రమత్తం చేయడమే కాకుండా డప్పు చాటింపులు వేసి మరి గ్రామాలలో ప్రజలకు ఎప్పటికప్పుడు toll free number, help line నెంబర్లు, అదేవిధంగా స్థానికంగా ఉండే పంచాయతీ సిబ్బందికి ఎప్పటికప్పుడు సమాచారం అందించి అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలించాలి, అవసరమైతేనే తప్ప బయటికి రాకూడదంటూ కూడా అటు కలెక్టర్, ఇటు జిల్లా మంత్రులు, జిల్లా యంత్రాంగం అయితే అందరినీ ప్రజలను అప్రమత్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది పవన్. అయితే కొద్ది కొద్దిగా ఆ వరుణుడు
అయితే ప్రశాంత్, మొన్న వచ్చిన మున్నేరు వరదలతో ఖమ్మం జిల్లా, అదేవిధంగా వరంగల్ జిల్లాతో పాటు ఎఫెక్ట్ అయిన జిల్లాలలో మహబూబాబాద్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ మహబూబాబాద్ జిల్లాలో ఎంత మేరకు నష్టం వాటిల్లింది, దీనిపైన నివేదికను ఏమైనా ప్రభుత్వానికి అందించారా అక్కడ ఉండే స్థానిక నేతలు?
ఎస్ పవన్, మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు వాగు వరద ఉధృతితో అయితే వారం రోజులుగా జల ప్రళయం సృష్టించింది. అటు ఖమ్మంలో మున్నేరు వాగు అయితే ఇటు మహబూబాబాద్ మానుకోటలో మాత్రము ఆకేరు వాగు ప్రళయానికి ప్రజలు కాకా వికలమైన పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా ఆకేరు వాగు సుదూర ప్రాంతాల్లో ఉన్న లోతట్టు ప్రజలు ఇంకా ఆ వరద ఉధృతి నుంచి కూడా బయటపడలేదు. ఆ కాకావికలమైన పంట పొలాలు కావచ్చు, ఇంట్లను చూసుకుంటూ రోధిస్తూనే జనజీవన స్తంభించిన పరిస్థితి అయితే ఉంది. అయితే అధికార యంత్రాంగం అయితే ఓవరాల్ గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపించిన నివేదికలో సుమారుగా 1000 కోట్లకు పైగా అంచనా వేశారు. ఇటు పంట నష్టం కావచ్చు, ఆస్తి నష్టం కావచ్చు, ఇటు ప్రాణ నష్టం, ఈ మూడు రకాలుగా వివిధ కేటగిరీల వారీగా ఆ ప్రభుత్వానికి నివేదిక అందించారు జిల్లా యంత్రాంగం. ఇంకా ఆ ప్రజలకు కావాల్సిన ఇటు పునరావాస కేంద్రాలు కావచ్చు, అక్కడ ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, ఆ బురద తీయడానికి పారిశుద్ధ సంబంధించినటువంటి విషయాలపైన కూడా ఇంకా మరికొంత బడ్జెట్ అవసరం ఉంటుంది. ఆ బడ్జెట్ అలిగేషన్ సంబంధించి ప్రభుత్వ జిల్లా గ్రామ స్థాయి అధికారులు ఎప్పటికప్పుడైతే జిల్లా కలెక్టర్ కు రిపోర్ట్ చేస్తున్నారు పవన్. అయితే ఓవరాల్ గానైతే ఇప్పటికీ అయితే 1000 నుంచి 1500 కోట్ల ఆస్తి నష్టం జరిగినట్లయితే ఒక ప్రాథమిక అంచనాకు వచ్చారు.
అలాగే ప్రశాంత్, ఇంకో మరో 5 రోజులు తెలంగాణకు అటు వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో అధికారుల చర్యలు ఏ విధంగా ఉన్నాయి? ఇప్పటికే రాకపోకలు బంద్ అయినటువంటి గ్రామాల ప్రజలు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఎస్ పవన్, ఇప్పటికే అటు 5 రోజులుగా వర్షపాతం ఉన్న నేపథ్యంలో వాతావరణ శాఖ ఇటు రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ చేసింది. మంత్రి సీతక్క కూడా జిల్లా కలెక్టర్ అద్వైత్ సింగ్ ను అలర్ట్ చేసింది. అవసరమైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం కావచ్చు, అదేవిధంగా వరద ఉధృతి ఉన్న ప్రాంతాలలో ప్రధాన రహదారులు కావచ్చు, చిన్న రహదారులు కావచ్చు, అన్ని కూడా పోలీసు సహకారంతో ట్రాఫిక్ మళ్లింపు విషయాలపైన ఎప్పటికప్పుడైతే ప్రాణ నష్టం జరగకుండా ముఖ్యంగా పంట పొలాలు, చెరువులు, కట్టల పైన కూడా కొంత సెక్యూరిటీ సిబ్బందిని కూడా అరేంజ్ చేసి ఎప్పటికప్పుడు అటు ప్రజలను, రైతులను, ఇటు వాహనదారులను అప్రమత్తం చేసి ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే విధంగా ఈ 4 రకాలుగానైతే ప్రజలను ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తూ అలర్ట్ చేస్తున్నారు జిల్లా యంత్రాంగం. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఇద్దరు కూడా ఎప్పటికప్పుడు ప్రజల మధ్యలో ఎలాంటి వదంతులు సృష్టించినా, ఎవరు భయాందోళన కలిగినా అక్కడికి ఆ గంటలలో అక్కడికి ఆ ప్రజల వద్దకు వెళ్లి భరోసా కల్పిస్తున్న పరిస్థితి అయితే ఆ జిల్లా యంత్రాంగం నుంచి పూర్తిగా ఆ ప్రజలకు అప్రమత్తత అందించడంలోనైతే మహబూబాబాద్ జిల్లా యంత్రాంగం మునుగు తేలుతుంది పవన్. మరోవైపు ప్రజలు కూడా ఆ స్థాయిలో సహకరించాలని కూడా అటు కలెక్టర్ ఇటు ఎస్పీ కోరుతున్న వైనం అయితే మహబూబాబాద్ జిల్లాలో ఉంది Pavan.
Right, thanks for the updates Prashanth.